Hi friends, welcome to my channel. నిన్న వీడియోలో చూపించినట్లుగా కొర్రలతో పిండి చూడండి ఎంత చక్కగా పొంగిందో. సో ఇదే పిండి మనం ఇప్పుడు ఇడ్లీ వేసుకోవచ్చు, దోశలు వేసుకోవచ్చు అనమాట. సో చాలా బాగా పొంగి వచ్చింది. లాస్ట్ వీడియోలో చూపించాను కదండి కొర్రలతో పిండి ఎలా తయారు చేసుకోవాలో అనేసి. సో అదనమాట. సో ఈరోజు దీంతో ఈరోజు నేను దోశలు వేస్తున్నాను, ఫస్ట్ డే కాబట్టి. సో నెక్స్ట్ డే అనమాట. ఒక్కొక్క రోజు ఇడ్లీ వేసుకోవచ్చు, ఒక్కొక్క రోజు దోశలు, పొంగనాలు మన ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చు అనమాట. సో హెల్త్కి కూడా చాలా మంచిది.
చూడండి, కొర్ర దోశ చాలా బాగా వస్తుంది అనమాట. ఇలా మనకు హోల్స్ వస్తే పిండి పర్ఫెక్ట్గా ఉన్నట్లు. సో మంచి కలర్ కూడా వచ్చింది. ఇలా చేసుకుంటే కొర్రలతో దోశ పిండి మనం ఇడ్లీలు చేసుకోవచ్చు, దోశలు చేసుకోవచ్చు. సో ప్రజెంట్ అయితే నేను దోశ వేసి చూపిస్తున్నాను. సో చూడండి కలర్ ఎలా వచ్చిందో, సూపర్గా ఉందన్నమాట. సో ఆల్రెడీ అక్కడ ఒక దోశ వేసేసాను. ఈ దోశలోకి మనం టొమాటో చట్నీ ఆర్ పల్లీ చట్నీ ఏదైనా బాగుంటుంది. సో బ్యాటర్ చూడండి ఇలా ఉందన్నమాట.
సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏంటో చూసారు కదండి. సో మార్నింగ్ కొర్రలతో దోశ చేశాను, అలాగే చట్నీ తిన్నాను అనమాట. ఇంక ఇప్పుడు వచ్చేసి లంచ్కి నేను కాకరకాయ పులుసు అలాగే సంగటి చేశాను అనమాట. సంగటి కాకరకాయ పులుసు కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. మా పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. సో ఈరోజు ఇంట్లోనే ఉన్నారు కాబట్టి ఇంకా సంగటి అయితే కూర్చోబెట్టుకుని హ్యాపీగా తినిపించవచ్చు దగ్గర ఉండి అని చెప్పేసి నేను సంగటి చేశాను. పులుసు చూపిస్తాను చూడండి. చూడండి, ఇలా కాకరకాయల్ని రౌండ్ షేప్లో కట్ చేసుకొని మనకు చిక్కగా కొంచెం చింతపండు వేసి చేసే పులుసు చేశాను అనమాట. టేస్ట్ అయితే అద్దరిపోయింది. కొంచెం పల్చగా చేశాను. సో ఇలా ఉంటే మనకు సంగట్లో అద్దుకొని తినడానికి చాలా బాగుంటుంది. చూడండి, సంగటి అయితే రెడీ అయిపోయింది. సో మనం రాగిపిండి ఎక్కువ వేసి చేస్తానండి. రాగిపిండి ఎక్కువ వేసుకుంటే మనకు టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. సో హెల్త్కి కూడా చాలా మంచిది. రాగిపిండిలో కాల్షియం కూడా ఉంటుంది కదా. సో ఈ సమ్మర్కి ఇంకా ఈ సమ్మర్ వచ్చేస్తుంది కదండి. సో Ragisangati చేసుకొని తినండి ఒక పూట, చాలా మంచిదండి హెల్త్కి. ఈ ఎండాకాలంలో చాలా మంచి చేస్తుంది అనమాట. ఈ ఎండలకి వేడి వేడిగా కొంచెం ఇలా సంగటి చేసుకొని తింటే హెల్త్కి కూడా చాలా మంచిది. సో ఈరోజు వచ్చేసి మా లంచ్ ఇదే. ఈరోజు మా లంచ్ Ragisangati అలాగే కాకరకాయ కర్రీ. సో ఇంకా లంచ్ అయితే కంప్లీట్ చేసుకోవాలి.
ఈరోజు లంచ్ కోసం వచ్చేసి నేను ఫ్రైడ్ రైస్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఆల్రెడీ రైస్ అయితే కుక్ చేసి పెట్టానండి. సో ఫ్రైడ్ రైస్ కోసం నేను క్యారెట్ ఇలా సన్నగా చాప్ చేసి పెట్టుకున్నాను. అలాగే బీన్స్ కూడా ఇలా సన్నగా చాప్ చేసి పెట్టుకోవాలి. ఫ్రైడ్ రైస్కి ఇలా ఉంటేనే బాగుంటుంది అనమాట. సో ఇందులో నేను ఈరోజు క్యాప్సికమ్ కూడా వేద్దాం అనుకుంటున్నా. ఇవన్నీ కూడా ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. సో ఇప్పుడైతే ఫ్రైడ్ రైస్కి ఐటమ్స్ అన్ని రెడీ చేసి పెట్టుకున్నాను కదా. సో ఇందులో నేను వెనిగర్, తర్వాత ఇలాంటి సోయా సాసెస్ ఇవన్నీ కూడా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసేసి ప్యాన్ పెట్టుకొని రైస్ అయితే కుక్ చేసుకుందాము.
ఇప్పుడైతే ఫ్రైడ్ రైస్కి నేను ఇలా ఐరన్ తవా పెట్టానండి. సో ఫ్రైడ్ రైస్ ఐటమ్స్ ఏదైనా సరే, ఎగ్ రైస్ కావచ్చు, లేదంటే వెజ్ ఫ్రైడ్ రైస్, ఇవన్నీ టొమాటో రైస్, వీటన్నిటికీ కూడా ఈ ప్యాన్ అయితే చాలా బాగుంటుంది అనమాట. సో ఇప్పుడు ఇందులో వచ్చేసి నేను ఒక 2 టేబుల్ స్పూన్ వరకు కొబ్బరి నూనె వేస్తున్నాను. సో మీరు నార్మల్గా యూస్ చేసుకునే కోకోనట్ ఆయిల్, సారీ, మీరు నార్మల్గా యూస్ చేసుకునే ఏ ఆయిల్ అయినా వేసుకోవచ్చు. నేనైతే కొబ్బరి నూనె యూస్ చేస్తాను కాబట్టి నా వంటలన్నిటికీ సో నేను ఇదే ఆయిల్ యూస్ చేస్తున్నాను. కొబ్బరి నూనె వచ్చేసి ఒక 2 టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. సో చాలా సింపుల్ ప్రాసెస్ అండి, తొందరగా అయిపోతుంది. సో నాకు ఎక్కువ కాఫ్ ఉండడం వల్ల మీకు వాయిస్ కొంచెం డిస్టర్బెన్స్గా అనిపించవచ్చు. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ కూడా వేసేసుకోవాలి. ఫ్రైడ్ రైస్ చాలా ఈజీ, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది నేను చూపించే ప్రాసెస్ రెస్టారెంట్ స్టైల్లో ఉంటుందన్నమాట. ఇందులో కాంబినేషన్లో ఏదైనా మనకు మసాలా కర్రీస్ అయితే చాలా బాగుంటాయండి. చూడండి, మనం ఎప్పుడైనా సరే ఫ్రైడ్ రైస్ చేసేటప్పుడు మంట ఎప్పుడు కూడా హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. సో మనం వేసిన వెజిటేబుల్స్ అన్నీ కూడా ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. మరి ఎక్కువసేపు వేయాల్సిన అవసరం లేదు, జస్ట్ మనకు షాలో ఫ్రై అయితే సరిపోతుంది. ఆయిల్ కూడా చాలా తక్కువగానే వేసుకోవాలి. మనం చేసుకునే రైస్ క్వాంటిటీని బట్టి అన్నీ కూడా వేసుకోవాలండి. కొంచెం ఎక్కువ రైస్ చేసుకోవాలనుకుంటే ఎక్కువగానే పెట్టుకోవాలి. సో వీటిని బాగా ఇలా కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో మనం కుక్ చేసి పెట్టుకున్న రైస్ వేసుకోవచ్చు. నేను నార్మల్ రైసే వేస్తున్నాను, బాస్మతి రైస్తో కూడా చేసుకోవచ్చు. బట్ నేను ఆల్రెడీ కుక్ చేసి పెట్టాను అనమాట రైస్. సో అదే రైసే వేస్తున్నాను అనమాట. సో ఎప్పుడైనా సరే ఫ్రైడ్ రైస్ చేసేటప్పుడు మంట హై ఫ్లేమ్లోనే పెట్టుకోండి, ఎప్పుడు కూడా సిమ్లో పెట్టి చేయకూడదు అనమాట. సో పిల్లలకి లంచ్ బాక్స్ చేయాలన్నా సో ఇలా చేసుకుంటే ఈజీగా అయిపోతుంది. సో ఇప్పుడు ఇవి కొంచెం ఫ్రై అయిపోయినాయి కదా, ఇప్పుడు మనం ఆల్రెడీ కుక్ చేసి పెట్టుకున్న రైస్ వేస్తున్నాను. ఇది మనం రెగ్యులర్ రైసేనండి, బాస్మతి రైస్ అయితే కాదు. రెగ్యులర్ రైస్ తోటి కూడా మనం ఇలా చేసుకోవచ్చు. మనకు రైస్ మంచి పొడి పొడిగా అవుతుంది అనుకుంటే అలాంటి రైస్ ఉంటే చేసుకోవచ్చు అండి.
చూడండి, రైస్ వేసిన తర్వాత ఈ వెజిటేబుల్స్ అన్నిటికీ కూడా మంచిగా పట్టేలాగా ఇలా కలిపేసుకోవాలి. మంట ఎప్పుడైనా సరే కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. రైస్ వేసిన తర్వాత తొందరగా అడుగు అంటకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇందులో కొంచెం సోయా సాస్ వేస్తున్నాను, తక్కువ వేసుకోవాలి. తర్వాత అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. తర్వాత ఇందులో కొద్దిగా 1 టేబుల్ స్పూన్ వరకు వెనిగర్ వేస్తున్నాను. తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలి, చూసి వేసుకోండి. ఆల్రెడీ మనకు రైస్లో సాల్ట్ ఉంటుంది కాబట్టి కొద్దిగా సాల్ట్, తర్వాత కొంచెం పెప్పర్ పొడి, కొద్దిగా మిరియాల పొడి వేసుకోవాలి. సో ఇవన్నీ వేసిన తర్వాత ఇప్పుడు చక్కగా వీటన్నిటికీ కూడా బాగా పట్టేలాగా కలుపుకోవాలి. అంతే, సింపుల్గా టేస్టీగా చేసుకునే ఫ్రైడ్ రైస్ రెడీ. సో ఈ ఫ్రైడ్ రైస్ మనం రైతాతో తినొచ్చు, తర్వాత పన్నీర్ కర్రీ, సో చికెన్తో కూడా తినొచ్చు అండి, చాలా బాగుంటుంది. సో ఎప్పుడైనా మనకు సింపుల్గా వెజిటేబుల్స్ లేనప్పుడు, తక్కువ వెజిటేబుల్స్ ఉన్నప్పుడు మనకు తొందరగా రైస్ ఐటమ్ ఏదైనా కావాలి అనుకుంటే బెస్ట్ లంచ్ బాక్స్ రెసిపీ అని చెప్పొచ్చు. సో చాలా బాగుంటుంది. ఇందులో మీరు కావాలి అనుకుంటే ఇంకా అరోమాటిక్ పౌడర్ ఉంటుంది, సో అది వేసుకుంటే కూడా మనకు మంచిగా ఇంకా బాగుంటుంది అనమాట టేస్ట్. సో అలా కూడా ఒకసారి ట్రై చేయండి. ప్రజెంట్ అయితే నా దగ్గర లేదు కాబట్టి నేను వేయలేదన్నమాట. సో చాలా బాగుందండి. అంతే, ఈరోజు మా లంచ్లోకి ఫ్రైడ్ రైస్. పిల్లలకి కూడా పిల్లలకి కూడా నేను లంచ్ బాక్స్ కట్టాలి. సో రైస్ అయితే రెడీ అయిపోయింది.
అంతే, సింపుల్గా ఇలా ఫ్రైడ్ రైస్ చేసుకొని పన్నీర్ కర్రీ పెట్టుకొని తింటుంటే సో హ్యాపీగా ఉందండి. చాలా టేస్టీగా ఉంది, చాలా కమ్మగా ఉంది. సో ఒక హెల్దీ రెసిపీ మీతో షేర్ చేసుకున్నాను. సో మీ అందరికీ కూడా తప్పకుండా నచ్చుతుంది. ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా ఈజీ.